నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ తల సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో ఏదో రకరకాలైనటువంటి పదార్థాలు కలిసి ఉన్నాయి, ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చున్నాయి. సో ఇది గత ప్రభుత్వం చేసినటువంటి దుశ్చర్య అని చెప్పి అందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు. నిజమే, అది వాస్తవమా కాదా అన్నది భగవంతుడికి తెలుసు. నిన్న వైవి సుబ్బారెడ్డి గారు వచ్చేసి ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు ఇలా నాణ్యత లేనటువంటి వెహికల్స్ చాలా వస్తే మేము రిటర్న్ పంపించేసామన్నారు. ఓకే, నమ్మాల. ఇంకోటి, ప్రతి ఒక్కరూ సాధారణమైనటువంటి వ్యక్తి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నిజంగా జరిగిందే ఎగ్జాంపుల్ ఏ పార్టీలకి, ఎందుకంటే ఇదంతా ఇప్పుడు ఎట్లా తయారైపోయిందంటే పార్టీలకి అంటగట్టేస్తున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ, పార్టీలు పక్కన పెట్టండి, TTD ఏ ఒక్కరిదే కాదు, ప్రపంచ దేశాల నుంచి కూడా అనేక మంది యాత్రికులు వచ్చి దర్శనం చేసుకొని పోతుంటారు. కాబట్టి ఒక అంత అద్భుతమైనటువంటి దేవాలయం మీద నింద రావడం అనేది సిగ్గుచేటు. సో నేనైతే ఒకటి అడుగుతున్నా, ఒక భక్తుడిగా అడుగుతున్నా, ఏమడుగుతున్నానంటే, ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యే ఎవరైనా సరే ఏదైతే చేస్తున్నారో ఆ అలిగేషన్ల మీద సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ పాస్ చేయండి. ఒకటి. రెండు, రిటైర్డ్ జడ్జితో ఎంక్వైరీ చేయించండి. ఈ ఎంక్వైరీలో వచ్చేసి లోకల్ వాళ్ళు ఎవరొద్దు, పార్టీలకి సంబంధించిన వాళ్ళు కాకుండా సెంట్రల్ గవర్నమెంట్కి మనం కంప్లైంట్ పెట్టుకుంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు వచ్చేసి ఒక కమిటీని వేస్తారు, వేయండి. అయితే ఈ ఎంక్వైరీ అనేది సిన్సియర్గా జరగాల, I mean పారదర్శకతతో జరగాల. తప్పు ఎవడు చేసినా తప్పే. ఒకవేళ నిజంగా ycp గవర్నమెంట్ తప్పు చేసి కానీ ఉన్నట్లయితే, I mean అందులో ఉన్నటువంటి అధికారులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ తప్పు చేసి ఉన్నట్లయితే నో మోర్ ఆర్గ్యుమెంట్, సెకండ్ థాటే లేకుండా లోపల పడేసి కుల్ల పడవడమే, బయటికి రాకుండా చేయాలి. అది ఎవడన్నా కానీ ఆ బాధ్యత మనం తీసుకోవాలి. ఇంకోటి, దీంట్లో రకరకాల అనుమానాలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే కొంతమంది ఏమంటారంటే జూలై పన్నెండవ తేదీ శాంపిల్స్ తీసుకున్నారని, ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో రిపోర్ట్స్ వచ్చినాయి అని కొంతమంది అంటున్నారు. కొంతమంది వచ్చేసి ఇవి ఇక్కడ రిపోర్ట్స్ కాదు, అక్కడ రిపోర్ట్స్ కాదు. నాకు ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని అడుగుదాం అనుకుంటున్నాను. ఏంటంటే, మనకి జూన్ జు జూలైలో రిపోర్ట్ వచ్చింది కదా సార్, మరి అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎందుకు ఆగారు? నిజంగా రిపోర్ట్ వచ్చిన రిపోర్ట్ వచ్చిన మరు సెకండే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, సార్ ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్తో మీరు వచ్చేసి ఖచ్చితంగా అప్పుడే మీరు అలర్ట్ చేయొచ్చు కదా. అప్పుడంతా చేయకుండా ఇప్పుడు ఎందుకు చేశారు? ఇది నా అనుమానం మాత్రమే. అంటే నాలాగా సా సామాన్యులు కూడా ఇలాంటి అనుమానం రావచ్చు. అయితే అప్పుడు చేయకుండా ఇప్పుడు ఎందుకు చేశారు? ఒకటి. రెండు, దీనివల్ల ఏం చేయాలనుకుంటున్నారు? సమాజానికి ఎలాంటి మెసేజ్ అందించాలని అనుకుంటున్నారు అనేది కూడా నిర్ణయం మీకే వదిలేస్తుంది. కానీ పార్టీలకి ఇక్కడ అంటగట్టొద్దు. ఎందుకంటే ఇప్పుడు మనం అలిగేషన్ చేసినప్పుడు రేపు వాళ్ళు అలిగేషన్ చేస్తారు, ఇంకొక అడుగు కొంతమంది ముందుకు వేసి, ఎందుకంటే ప్రభుత్వం మీద సందేహాలు వచ్చే విధంగా మన మంత్రులే మన అధికారులే కొంతమంది రాంగ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఏమి ఇస్తున్నారంటే, పోయినసారి ycp గవర్నమెంట్ వాళ్ళు వచ్చి పింక్ డైమండ్ ఎత్తుకుపోయినారని అన్నారు కదా, అంటే దాని మీనింగ్ ఏంది? ఒకసారి మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. రాజకీయాలకి రాజకీయాలు మీరు ఏడన్నా పడి సావండి, అంతే తప్ప దేవాలయాల మీదకు లేకపోతే ఇంకోటి దాని మీదకు వచ్చి భక్తుల యొక్క మనోభావాల మీద మాత్రం దెబ్బ కొట్టొద్దు. ఇంకోటి మళ్ళా హంబుల్ రిక్వెస్ట్, దయచేసి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న సిబిఐ ఎంక్వైరీ వెయ్యండి, జీవో పాస్ చేయండి. ఇది దీనికి మించినటువంటి ఇంకోటి లేదు. అప్పుడు ఎవడు తప్పు చేశాడు, ఎవడు ఫేకు, ఎవడు రైటు, ఎవడు రాంగు అనేది బయటకు వస్తుంది. వచ్చినప్పుడు కఠినమైనటువంటి శిక్షలు వేయడానికి చట్టానికి అన్ని ఆధారాలు ఉంటాయి. ఇంకోటి, ఆల్రెడీ ycp గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి మేము చేయలేదు మేము చేయలేదు అని చెప్పి వాళ్ళు ఏదో కోర్టుకు పోతాంటారు. పొమ్మని చెప్పండి. వాళ్ళే మీకు చెప్తున్నా, ycp గవర్నమెంట్లో ఉన్న I mean YCP అది పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తులకి, ముఖ్యంగా ycp చీఫ్ అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక సాధారణ వ్యక్తిగా, వెంకటేశ్వర స్వామి భక్తుడుగా మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే మీ మీద చాలా అలిగేషన్స్ వస్తున్నాయి కాబట్టి మీరు మనకెందుకులే అని చెప్పేసి గమ్ముగా స్టేట్మెంట్లు కూడా లేకుండా, ఎలాంటి ప్రెస్ మీట్లు లేకుండా ఖండించకుండా ఉంటే కనుక మీ మీద అనుమానం వస్తుంది, ఖచ్చితంగా మీరు చాలా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు కూడా ఒక అడుగు ముందుకు వేసి దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయండి. మీరు కూడా కోర్టులో కేసులు వేసి దీని నిజంగా మీది తప్పు లేకపోతే, తప్పుంటే మనం ఏం చేయలేం, తప్పు ఉంది అని కానీ నిరూపణ అయితే కనుక ఇక ఆంధ్ర రాష్ట్రంలో ycp అనేది భూస్థాపితం అవుతుంది. ఇక మీకు రాజకీయం అనేది ఉండదు. ఇంకోటి చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఏ సమస్య మీద కూడా ప్రతిపక్షం మీకు లేకపోయినా కూడా మీకు ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఇప్పటికీ ప్రజలు మీ మీద నమ్మకంతోనే ఉన్నారు, కార్యకర్తలు కానీ ప్రజలు కానీ. వాళ్ళ కోసం మీరు ఫైట్ చేయండి, రోడ్డు మీదకి రండి, ధర్నాలు చేయండి. ఉద్యోగస్తులు, మెడికల్ ఎంప్లాయీస్ చాలామంది ధర్నాలు చేస్తున్నారు, కొంతమంది జీతాలు పెంచలేదని చెప్పి ధర్నాలు చేస్తున్నారు. అవి అన్నీ బయటికి రావడం లేదు. మీరు ఇంకా నిద్రపోతూ ఉన్నట్లయితే రాష్ట్రము రావణ కాష్టం అవుతుంది అనేది మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే పార్టీ ఉందని చెప్పేసి మీరు రోడ్ల మీదకి రావాలి, ప్రజల కోసం మీరు గొంతెత్తాలి, ప్రజల కోసం మీరు పోరాడాలి, అది మీ బాధ్యత. ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు, ఫర్ ఎగ్జాంపుల్ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అన్నది, సూపర్ సిక్స్ గురించి ఇక్కడ ఎక్కడా లేదు మాట్లాడడం. దాని గురించి మీరు మాట్లాడండి. మీరన్నా ప్రెజర్ చేస్తే కొంతమంది ఒక పథకం కాకపోయినా ఒక పథకమైనా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటైనా అమలు చేయడానికి కూటమి ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది. మీరు గమ్ముగా ఉన్నారంటే వాళ్ళు కూడా గమ్ముగా ఉంటారు, ప్రజలు నష్టపోతుంటారు. ఇంకోటి ముఖ్యంగా విద్యార్థులకు వచ్చేసి సకాలంలో ఫీ తల్లికి వందనం ఇస్తానన్నారు, అది ఇంకా ఇవ్వలేదు, అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. తర్వాత వచ్చేసి కాలేజీ విద్యార్థులు చాలామంది సఫర్ అవుతున్నారు. కాలేజీ యాజమాన్యం వచ్చేసి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందో రాదో తెలియదు, డబ్బులు కట్టమని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నారు. వాటి మీద కూడా మీరు ఫైట్ చేయండి. దయచేసి ప్రతిపక్షంలో ఉన్నటువంటి, I mean మీకు హోదా లేదు అయినా కూడా ప్రజలు మీ మీకు ఒక నా ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి మీరు బయటకు వచ్చేసి వీటి మీద అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, వాటి మీద ధర్నాలు చేయండి, వచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచండి. అప్పుడైనా సరే ఒకదాని తర్వాత ఒకటి చేయడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకోటి, ఈ సిబిఐ ఎంక్వైరీ మాత్రం ఖచ్చితంగా TDP గవర్నమెంట్ వాళ్ళందరికీ చెప్తున్నాం, మీరు ఆహ్వానించండి, లేకపోతే కోర్టుల ద్వారా సరే ఎవరో ఒకరైతే ముందుకైతే రావాలి. లేని పక్షంలో సామాన్య జనులే, I mean భక్తులే, వెంకటేశ్వర స్వామి భక్తులే ప్రజా ప్రయోజన వ్యాజ్యం కింద కూడా కోర్టులు వేయవచ్చు. దీనికి లాయర్లు కూడా సహకరించవచ్చు. Thank you. Namo Venkatesaya.